కల్పించాలనే ఉద్దేశం. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రెండు వేల ఐదో సంవత్సరంలో అమల్లోకి తేవడం, అవసరమైన వారికి మాత్రమే అంటూ ఈ యొక్క పథకాన్ని.
పది వామపక్ష పార్టీలు దేశవ్యాప్తంగా ఈరోజు జాతీయ గ్రామీణ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ఏదైతే చట్టాన్ని చేశారో ఆ రోజు రెండు వేల ఐదులో యూపీఏ ప్రభుత్వం ఉండగా వామపక్ష పార్టీలు కలిసి ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి మన జిల్లాలో చూస్తే ఉదయగిరి, దుత్తలూరు, వింజమూరు ఆ ప్రాంతాల్లో చూస్తే పీజీ చేసిన వాళ్ళు కూడా ఈరోజు ఉపాధి హామీ పథకం దాన్ని పనికి పోతున్నారు. అలాంటి పథకాన్ని ఈరోజు బీజేపీ ప్రభుత్వం జీ రామ్జీ పేరుతో దీన్ని రద్దు చేసేదానికి ప్రయత్నం చేశారు. ఇది సరైనటువంటిది కాదు, దుర్మార్గమైనటువంటి చర్య. మందబలంతో వాళ్ళు పార్లమెంట్లో దీన్ని ఆమోదింపజేశారు. దీన్ని ఆ రోజు ఆడుండేటువంటి వామపక్ష పార్టీలు కానీ లేదా ప్రతిపక్షాలు దీన్ని వ్యతిరేకించినా కానీ వాళ్ళు ఈ బిల్లుని ఆమోదించేదానికి ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి అనేక మందికి ఉపాధి ఇది చాలా ఉపయోగకరంగా ఉండి వాళ్ళ కుటుంబాలను పోషించేదానికి ఉపయోగపడేటువంటి దీన్ని ఈరోజు రద్దు చేసేదానికి ప్రభుత్వం ప్రయత్నం చేసింది. రాబో కాలంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి ఎవరైతే ఉపాధి హామీ కార్మికులను కలిసి దీన్ని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో మనం చూస్తే కేంద్రంలో గతంలో తొంభై పర్సెంట్ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం నిధులు ఈరోజు పది పర్సెంట్ రాష్ట్రాలకు ఉంటే ఈరోజు అరవై పర్సెంట్ కేంద్రము, నలభై పర్సెంట్ రాష్ట్రాలకి భారం వేసేటువంటి పరిస్థితి ఈరోజు చూసాం. మన రాష్ట్రానికి రెండు వేల ఏడు వందల కోట్లు భారం పడబోతుంది ఈ పథకం ద్వారా. అందువల్ల ఈ రాష్ట్రంలో ఉండేటువంటి తెలుగుదేశం కానీ, వైసీపీ కానీ, జనసేన కానీ దీన్ని బలపరచటం ఈ ప్రజలందరూ గుర్తించాలి. వీళ్ళకి రాబో కాలం సరైనటువంటి బుద్ధి చెప్పాలనేటువంటి సందర్భంగా తెలియజేస్తున్నాం.